అందరికీ నమస్కారం. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కంటెంట్ నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి షేర్ చేసుకోండి. Thank you very much. అయితే మనకు భారతదేశంలోని అతిపెద్ద రైల్వే వ్యవస్థ వీడియోలో చెప్తున్నాం. ఈ రైల్వే వ్యవస్థలో మనకు రైల్వే ట్రాక్ వచ్చేసి అతి అతి పొడవైనటువంటి ఒక ట్రాక్ ద్వారా వివేక్ ఎక్స్ప్రెస్ నడుస్తూ ఉంటుంది. అది అస్సాంలోని ప్రాంతం నుండి మన తమిళనాడులోని కన్యాకుమారి వరకు సుమారు ఒక 4000 కిలోమీటర్ల దూరాన్ని 5 రోజుల వ్యవధిలో అది చేరుకుంటుంది. ఇది దాదాపు 7 రాష్ట్రాలను కలుపుకుంటూ ప్రయాణం కొనసాగిస్తుంటుంది. ఈ ట్రైన్లో ప్రయాణం అనేది చాలా ఆహ్లాదకరంగా జరుగుతుంది. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతం గుండా ఈ ప్రయాణం అంతా సాగుతుంది కాబట్టి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దిబ్రుగఢ్ కన్యాకుమారి వివేక్ ఎక్స్ప్రెస్ అని చెప్పేసి భారత రైలు ఇది. ఇది ఈశాన్య భారతదేశం అస్సాంలోని దిబ్రుగఢ్ నుండి ద్వీపకల్పం దక్షిణ కొన వద్ద ఉన్నటువంటి కన్యాకుమారి వరకు ఈ రైలు 4233 కిలోమీటర్ల దూరాన్ని 82 గంటల 30 నిమిషాల్లో చేరుతుంది. ఈ వివేక్ ఎక్స్ప్రెస్ మొత్తం 7 రాష్ట్రాల్లో ప్రయాణిస్తుంది. ఈ వివేక్ ఎక్స్ప్రెస్ అనేది అత్యధిక దూరం నడిచేటువంటి ప్రయాణం సమయం కూడా దానికి 57 స్టేషన్లో ఆగుతుంటుంది. ఈ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనేది అస్సాం, నాగాలాండ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ ఇట్లాంటి ఈశాన్య సరిహద్దు నుంచి అస్సాం నుండి కన్యాకుమారి అంటే ఈ మార్గం గుండా తమిళనాడు చేరే వరకు సుమారు ఇది 82 గంటల కంటే ఎక్కువనే సమయం తీసుకునేటువంటి ఈ రైలు మొత్తానికి 33 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఇది ప్రతి శనివారం దిబ్రూగఢ్ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ కన్యాకుమారిలో రిటర్న్ ప్రయాణం కొనసాగిస్తూ ఉంటుంది. ఈ భారత రైల్వే స్టేషన్లో దిమాపూర్, గౌహతి, న్యూ జలపాయిగురి జంక్షన్, సిలిగురి, మల్దా, దుర్గాపూర్, భువనేశ్వర్, బరంపూర్ రైల్వే స్టేషన్లు, విజయనగరం, విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ junction, Nellore, Renigunta railway junction, Katpadi, Salem junction, Erode junction, Coimbatore junction, Palakkad junction, Ernakulam, Thiruvananthapuram central railway స్టేషన్ను వీటన్నిటిని కూడా కలుపుకుంటూ ఇది ప్రయాణాన్ని కొనసాగిస్తుంటుంది. ఇది ప్రతిరోజు అంటే ప్రతిరోజు రాత్రి 10 గంటలకు స్టార్ట్ అయ్యి ఐదో రోజు తెల్లారి 9 గంటలకు ఉదయాన్న చేరుకుంటుంది. అలాగే తిరుగు ప్రయాణంలో రాత్రి 11 గంటలకు ప్రయాణం స్టార్ట్ చేసి ఐదో రోజు అయినటువంటి ఉదయం 9 గంటల 15 నిమిషాల వరకు దిబ్రూగఢ్ చేరుకుంటుంది. ఇది మనం అస్సాం, నాగాలాండ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ గుండా ప్రయాణం చేస్తుందని చెప్పి ఇంతకుముందే మనం చెప్పుకున్నాము. ఇది అత్యంత పొడవుగా ప్రయాణించేటువంటి రైళ్లలో ఇది ప్రముఖమైనది. ఈ వివేక్ ఎక్స్ప్రెస్ పేరు మీద చాలా వరకు ట్రైన్స్ కూడా ఉన్నాయి.
ఈ వివేక్ ఎక్స్ప్రెస్ పేరు మీద చాలా వరకు ట్రైన్స్ మన భారత ప్రభుత్వం నడిపిస్తుంది. రైల్వే వ్యవస్థ దీనికి ముంబై బాంద్రా టెర్మినల్స్ నుండి జమ్మూ వివేక్ ఎక్స్ప్రెస్ అంటూ ఇంకొక ట్రైన్ కూడా ఈ వివేక్ ఎక్స్ప్రెస్ మీదనే అదే పేరు మీద నడుస్తుంటుంది. ఇది భారతీయ వ్యవస్థలో ఒక ఎక్స్ప్రెస్ రైలు. ఇది ముంబై బాంద్రా టెర్మినస్ రైల్వే స్టేషన్ నుండి జమ్మూ రైల్వే స్టేషన్ వరకు నడుస్తూ ఉంటుంది. అలాగే ఇంకొకటి వచ్చేస్తే ఓకా మరియు తూతుకూడి వివేక్ ఎక్స్ప్రెస్ అంటూ, ఇంకోటి బాంద్రా జమ్ముతావి వివేక్ ఎక్స్ప్రెస్ అంటూ, ఇంకోటి సంత్రాగచి మంగళూరు వివేక్ ఎక్స్ప్రెస్ అంటూ, ఇట్లా చాలా రకాలుగా ఈ ఎక్స్ప్రెస్ రైళ్లకు వివేక్ ఎక్స్ప్రెస్ అంటూ పేర్లు పెట్టడం జరిగింది. ఇది మనకు చాలా వరకు ఈ వివేక్ ఎక్స్ప్రెస్ పేరు మీద చాలా దూరాన్ని ప్రయాణించేటువంటి రైళ్లకు ఈ వివేక్ ఎక్స్ప్రెస్ పేరుని అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు పేరు పెట్టాయి. ఇది చాలా వరకు దూరంగా ప్రయాణించేటువంటి, అంటే అత్యధిక దూరంగా ప్రయాణించేటువంటి రైళ్లలో ఈ వివేక్ ఎక్స్ప్రెస్ చాలా పేరు పొందింది. మరిన్ని విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. Me friends and ఫ్యామిలీకి ఈ విషయాన్ని షేర్ చేయండి.